ఎందుకు కనికరం చూపాడు తెలుసా? ఈ యోసేపు అన్నల చేత కొట్టబడినవాడు, ఈ యోసేపు అన్నల చేత తరమబడినవాడు, ఈ యోసేపు అన్నల చేత బురదగుంటలో పడవేయబడినవాడు. ఒక మాటలో చెప్పనా, ఈ యోసేపు ఎవరో చెప్పనా? సొంత అన్నల చేత. ఈ మాటలు వింటున్నావో ఖచ్చితంగా నా ప్రభు నీ మీద కనికరించబోతున్నాడు. నా ప్రభు నిన్ను కనికరించబోతున్నాడు. నా ప్రభు నీ మీద కనికరం చూపబోతున్నాడు. ఏ పరిస్థితుల మధ్య గాయపరచబడుతున్నావు? ఈ రోజున ఎవరి వలన గాయపరచబడుతున్నావు? కంగారు పడకు, నీలో నువ్వు కుమిలిపోకు. ఎవరైతే నిన్ను తూలనాడి మాట్లాడారో వారందరి ఎదుట నా ప్రభు కనికరించి రోజు ఒకటి రాబోతుంది. నా ప్రభు కనికరించి రోజు ఒకటి రాబోతుంది. ఆ రోజు రానే వచ్చింది. యోసేపు మీద కనికర, ఏ నేరము చేయకపోయినా జైలు శిక్ష. ఇప్పుడు.